అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్కులర్ చూసినా ఇవాళ ఇద్దరు పోతే సర్కులర్ చూస్తే ఇవ్వాలి ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి తెలుసా సర్కులర్ రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచోట నువ్వు రంజాన్కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పెట్టి పోతా ఇబ్బంది లేదన్నా కానీ నా అయ్యప్ప ఏం పాపం చేసింది అయ్యప్ప సవాళ్ళు ఏం పాపని అన్న నా అయ్యప్ప ఏం పాపం చేసింది అన్న మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవ్వరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష చేసుకునే ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో అది మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్త్రుని అయ్యప్ప దీక్ష చేసుకునే పరిస్థితి వల్ల గంట సేపు బయటకు వద సస్పెండ్ మరి ఏ పాప చేసిన అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీక్ష బాగా ధరిస్తే వాళ్ళకు ఎగ్జిమ్షన్ ఏం లేదు భవాన్ నిర్దీసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివమాలి శివరాత్రి వస్తుంది శివమాన్ వస్తే వాళ్ళకి చేయడం లేదు మరి సర్కార్ ఒక్కరికైనా అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతుకైంది వాళ్ళ హిందువుల పరిస్థితి ఇవాళ మేము మాట్లాడితే మేము మతతత్వం అరే గక్కడెక్కనో వికారాబాద్ లో తబ్లిక్ జమాత ఇస్లాం అని చెప్పి ప్రపంచ దేశాలు అనేక దేశాల్లో నిషేధించే సంస్థ ఉగ్రవాదులను పెంచి పోషించే సంస్థ వికారాబాద్లో మీటింగ్ పెడితే ఇదే తెలంగాణ ప్రభుత్వం ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండున్నర కోట్ల రూపాయలు ఇచ్చిందని మీటింగ్ పెట్టుకోమని చెప్పండి ఏదేమైంది కాంగ్రెస్ పార్టీ నాయకురాలు పట హిందుత్వం ఏదేమైంది ఇవాళ హిందు రక్తం లేదా అమ్మినా మీరు తుప్పుగాళ్ళు అమ్మీరేమన్నా బొట్టు పెట్టుకుంటలేరా పయ్య కూడా మీ కుటుంబ సభ్యులు భార్య పిల్లలు చెప్పండి మీ ప్రభుత్వం చేసేది కరెక్టా అని చెప్పండి